Hi friends, welcome to our channel. Institute for Plasma Research నుంచి మనకు ఒక నోటిఫికేషన్ అనేది విడుదలైంది. The Institute for Plasma Research I P R aided institute, Department of Atomic Energy, Government of India నుంచి మనకి ఉన్న పోస్టులకు గాను, ఇరవై ఏడు పోస్టులకు గాను నోటిఫికేషన్ అనేది విడుదలైంది. Online application are invited from eligibility candidates for the following temporary posts. ఈ పోస్టులు అనేది కూడా టెంపరవరీ ఉంటుందని మెన్షన్ చేశారు. Multi tasking staffs, education qualification చూసుకునేసరికి గ్రాడ్యుయేట్ ఇన్ డిసిప్లిన్, ఏ విధంగా డిగ్రీలో పాస్ అయినా కూడా అందరు కూడా ఎలిజిబిలిటీ క్యాండిడేట్స్ అని మెన్షన్ చేశారు. జాబ్ డిస్క్రిప్షన్ చూసుకునేసరికి the selected candidate will be required to support routine activities in selection in ప్రతి దానిలో మనకి పోస్టులు అనేది ఉన్నాయని మెన్షన్ చేశారు. Accounts, passages, stores, library, safety, civil, mechanical etcetera job మనకి సంబంధించినటువంటి అన్నిట్ల పోస్టులను బీఈ, బీటెక్ ఎవరు చేసినా కూడా, డిగ్రీ ఎన్ని డిగ్రీ చేసినటువంటి క్యాండిడేట్స్ కూడా మనకి అప్లై చేసుకోవాలని మెన్షన్ చేశారు. అదేవిధంగా work knowledge in computers, M S Word, M S Excel కూడా మనకి తెలిసి ఉండాలని మెన్షన్ చేశారు. పీరియడ్ ఆఫ్ పోస్ట్ ఎన్ని సంవత్సరాలు కానీ అంటే టూ ఇయర్స్ పీరియడ్ ఆఫ్ కూడా మెన్షన్ చేశారు. అదేవిధంగా ఒకవేళ మన వర్క్ పర్ఫార్మెన్స్ నచ్చినట్లయితే వన్ ఇయర్ ఎక్స్టెన్షన్ చేస్తాం కూడా మెన్షన్ చేశారు. రెమ్యునరేషన్ జాబు అమౌంట్ దగ్గరకు వచ్చేసరికి, సాలరీ దగ్గరకు వచ్చేసరికి ఎయిటీన్ థౌజండ్గా మెన్షన్ చేస్తారు. అదేవిధంగా plus H R A, house rent allowance కూడా ఉంటుందని కూడా మెన్షన్ చేశారు. ఏజ్ లిమిట్ దగ్గరకు చూసేసరికి థర్టీ ఇయర్స్ ఉన్న వరకు ఉండాలని మెన్షన్ చేస్తారు. అదేవిధంగా age relaxation, S C S T candidate కూడా రిలాక్సేషన్ ఉంటుంది కానీ మెన్షన్ చేశారు. రిటన్ ఎగ్జామినేషన్ దగ్గరకు వచ్చేసరికి అందులో ఉన్నటువంటి సబ్జెక్ట్ దగ్గరికి జనరల్ నాలెడ్జ్, జనరల్ ఇంగ్లీష్, తర్వాత elementary mathematics and computer reasoning ఉన్నటువంటి సబ్జెక్టులో గాను మనకి ఎగ్జామ్ ఉంటుందని మెన్షన్ చేశారు. అప్లికేషన్ ఫీజు దగ్గరకు వచ్చేసరికి ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి నిల్లు, అదర్ క్యాండిడేట్స్కి టూ హండ్రెడ్గా మెన్షన్ చేశారు. అదేవిధంగా మనకి జనరల్ ఇన్ఫర్మేషన్ మనకి ఏ విధంగా ఉండాలి అప్లికేషన్లో, క్యాండిడేట్ అయి నేషనల్, ఇండియన్ నేషనల్ అయి ఉండాలి. అదేవిధంగా కొన్ని క్యాండిడేట్స్కి వేరే ఇన్స్టిట్యూట్ అంటే నేపాల్ వాళ్ళని కూడా ఇస్తున్నారు కదా, అదే అవసరం లేదు, ఓన్లీ ఇండియన్ క్యాండిడేట్స్ మాత్రమే అప్లై చేసుకోవాలని మెన్షన్ చేశారు. అదేవిధంగా ఏజ్ ప్రూఫ్ దగ్గరికి చూసుకునేసరికి మనకి బర్త్ సర్టిఫికేట్ మేరగా ఉండాలని మెన్షన్ చేశారు. అదేవిధంగా సెకండ్ లెవెల్ లెవెలింగ్ సర్టిఫికేట్ కూడా, స్కూల్ సర్టిఫికేట్ కూడా, అన్నీ మనకి డిగ్రీ సర్టిఫికేట్ అంటే మిగతా సంబంధించిన అన్ని సర్టిఫికేట్లు ఉన్నాయి కూడా మనం గుర్తు చేసుకోవాలి. అప్లై ఏ విధంగా చేయాలని మెన్షన్ చేసుకున్నట్లయితే, లాస్ట్ డేట్ చూసుకున్నట్లయితే twenty nine seven two thousand twenty four online submission application అనేది కూడా మెన్షన్ చేశారు. అదేవిధంగా అంటే సబ్మిషన్ పోర్టల్ అనేది మెన్షన్ చేశారు. ట్వంటీ సెవెన్ ఎయిట్ లాస్ట్ డేట్గా మెన్షన్ చేశారు. ఇక్కడ అప్లికేషన్ ఓపెన్ డేట్ నుంచి చూసుకున్నట్లయితే, అదేవిధంగా application last date twenty seven eight అంటే ఆగస్టు ఇరవై ఏడవ తారీఖు లాస్ట్ రోజు అప్లికేషన్ చేసుకోవాలని మెన్షన్ చేశారు. ఇది ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవాలి. డబ్ల్యూడబ్ల్యూ డాట్ ఐపీఆర్ డాట్ ఇక చూడండి, ఇక్కడ ఉన్నటువంటి లింక్లో మనం ఓపెన్ చేసినట్లయితే, అంటే మనకి నెట్లో ఈ లింక్ ఓపెన్ చేస్తే మనకి వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. అక్కడ మనం అనేది అప్లికేషన్ చేసుకోవచ్చు చేసుకోవాలని మెన్షన్ చేశారు. లాస్ట్ డేట్గా ట్వంటీ సెవెన్ ఎయిట్ అప్లికేషన్ డేట్గా మెన్షన్ చేశారు. Okay friends, thank you.